నేత్రదానంపై ప్రజల్లో అవగాహన పెరుగుతుందని ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు తెలిపారు. నేత్రదానానికి సహకరిస్తున్న వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. నల్గొండ పట్టణం ఓల్డ్ సిటీ ప్రాంత నివాసితులైన సోమవరపు సుగుణమ్మ బుధవారం మృతి చెందారు. విషయం తెలిసిన వెంటనే ఎల్వి సేవా సమితి చైర్మన్ ఎల్వి కుమార్, వారి కుమారులైన శ్రీనివాస్, కిరణ్ కుమార్, బంధుమిత్రులు తడకమళ్ల మధుసూదన్, మురళి, సత్యనారాయణ, వేణు, పురుషోత్తం, వేణుకుమార్, బిజ్జాల యాదగిరి, జగిని పద్మాకర్లను సంప్రదించి మరణానంతర నేత్రదానానికి ఒప్పించారు. దీంతో Lions Club of Nalgonda Charitable Trust Eye Donation Centre manager doctor Pullarao, councillor Chirunomula Chandrasekhar, technician జానీలు మృతురాలు ఇంటికి వెళ్లి ఆమె నేత్రాల నుండి కార్నియా అను కంటి పొరల్ని సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ, ఆదర్శవంతమైన జీవితం గడిపి మరణానంతరం వీరి నేత్రాలను దానం చేసి కార్నియల్ అంధత్వంతో బాధపడుతున్న ఇద్దరి నుండి నలుగురుకు కంటి చూపును ప్రసాదించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని అన్నారు. మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయించాలని, పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే పన్నెండు నుంచి పదిహేను గంటల్లో దానం చేయవచ్చని తెలిపారు. నేత్రదానం చేయదలుచుకున్న వారు double nine four eight one four three two double nine four నంబర్కు సమాచారం అందించాలని కోరారు. Lions Club of Nalgonda Charitable Trust chairman advocate K V Prasad, managing director doctor Harinath, manager doctor Pullarao, సభ్యులు doctor Pranusha, Ritesh, doctor Nitisha Rohit, Yechuri Shailaja, Indian Medical Association అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ఎం ప్రవీణ్ తదితరులు సోమవరపు సుగుణమ్మ మృతి పట్ల సంతాపాన్ని, కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.